మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు గమనిస్తే మనకి మానవాళి జీవితంలో చాలా ముఖ్యమైనది ఆహారపు వస్తువుల్లో నూనెలు మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున నూనెల గురించి చూస్తే కొబ్బరి నూనె దొరుకుతూ ఉంది 250-300 రూపాయలకి అని చెప్పి చాలామంది మిత్రులు ఈ రోజున కొబ్బరికాయ ఎక్కడా కూడా కూడికాయలు ఏవైతే ఉన్నాయో వాటితో నూనెలు తీసుకోవాలి. ఆ నూనెలు తాగితే, ఆ నూనెతో వంటలు చేస్తేనో, ఆ నూనె ఒంటికి రాసుకుంటేనే మంచిది తప్ప, ఈ రోజున మీరు మాట్లాడుతూ ఉంటారు కొబ్బరి నూనె చాలా తక్కువకు వచ్చేస్తుందండి అని. ఈ రోజున మీరు గమనిస్తే దేవాలయాల దగ్గర వేలంపాట పెడుతూ ఉంటారండి కొట్టేసిన కొబ్బరికాయలు. ఆ కొబ్బరికాయల్ని చాలామంది మిత్రులు మార్కెట్లో కార్పొరేట్ సంస్థలు వాటిని వాళ్ళ దగ్గర కొనుక్కుని కొబ్బరి చెట్టు ఎంత రేటుకని వాటిని ఎండబెట్టి నూనెలు తీసి 250 రూపాయలకి 300 రూపాయలకి మంచిగా ప్యాకింగ్ చేసేసి మీకు అందిస్తూ ఉన్నారు. ఈ రోజున మనకు కావాల్సింది ఏంటంటే పై పైన డాబులు కాదు, ప్యాకింగ్ అంతకంటే కాదు, ఏదైతే ఉందో ఇచ్చే ప్రతి అంటే మనం తీసుకునే ప్రతి ఆహారం కూడా ఆహారం ఔషధంగా ఉండేటట్టు చూసుకోవాలి తప్ప పైన ప్యాకింగ్లకి ఎంతవరకు అండి. ఈ రోజు మీరు గమనిస్తే మనం కుడి కొబ్బరి నూనె మనకు అందుబాటులో ఉందండి. ఈ రోజున చెట్టు నుంచి తనకు తానుగా పడిపోయిన కొబ్బరికాయ ఏదైతే ఉందో దానిని మన అరప మీద, ఎలిసి మీద అలా నిలవ ఉంచిన తర్వాత మనం ఈ కొబ్బరికాయని పగలకొట్టి 1 లేదా 2 రోజులు ఎండలో ఎండబెట్టి నూనెలు చేసుకుంటున్నాం మాట్లాడుకున్నాం. మిత్రులారా, ఈ రోజున గమనిస్తే ఇది డైజెషన్ సిస్టాన్ని ఎంత మెరుగుపరుస్తుంది అంటే అరుగుదల ఎంత మెరుగుపడుతుంది అని అంటే కొబ్బరి నూనె భూమి మీద తల్లిపాలు తర్వాత అన్ని పోషక విలువలు అంత ఆరోగ్యాన్ని పరిరక్షించేది కొబ్బరి నూనె ఒకటే అని చాలామంది కాదరవల్లి గారు, వీరమాచనేని రామకృష్ణ గారు, మా మిత్రుడు ఎద్దిగనక సురేష్ గారు వీళ్ళందరూ చెప్పడం కూడా జరుగుతుంది. మిత్రులారా, అలాగే మీరు గమనిస్తే హార్ట్ ప్రాబ్లమ్స్ చాలామంది అంటే ఒక 100కి 10 మందిని తీసుకుంటే 10 మందిలో 7-8 మందికి హార్ట్ ప్రాబ్లమ్స్. అవి చాలామంది ఇక్కడ కట్ చేసేసి హార్ట్ బైపాస్ చేశారు అని మాట్లాడుతుంటారు. నిజంగా అవి చూసినప్పుడు చాలా బాధ అండి. అంటే ఏవైనా తినేసేసి, మనకి ఏది కావాలో తినేసేసి, ఏది కావాలో తాగేసేసి, మన కుట్లు వేయించుకుని కట్లు వేయించుకుంటాక ఈ జీవితం అనిపిస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళని చూసినప్పుడు మిత్రులారా మనం గమనించాలి, మనం ఏ ఆహారం తీసుకుంటాం, ఏ నూనెలు వాడుతున్నామని. అలాగే రెండవది నువ్వుల నూనె. నువ్వుల నూనె గురించి మాట్లాడితే ఇది తెల్ల నువ్వుల నూనె అండి. ఇది కూడా వంటకి అద్భుతంగా ఉంటుంది. నూనె చూసుకుంటే మనం పండించిన నువ్వులతోనే ఎటువంటి సల్ఫరు, ఎటువంటి కెమికల్ వేయకోకుండా, అంటే సల్ఫర్లో క్లీన్ చేయకుండా, ఎటువంటి కెమికల్ వేయకుండా పండించిన నువ్వులు ఏవైతున్నాయో ఆ నువ్వులతోనే నూనెలు మనం ఏర్పాటు చేసుకున్నాం, మాట్లాడుకున్నాం. దీని గురించి పెద్దలు చాలామంది కాదరవల్లి గారు చెప్తుంటారు, నువ్వుల నూనె చాలా అద్భుతమైనది, ప్రతిరోజు కూడా ఒక 25 గ్రాములు 30 గ్రాములు అట్లా నూనె తాగే ప్రయత్నం చేయండి. నూనె తాగొచ్చు, లేదు మీరు ఉదయం పూట ఎవరైనా కానీ విటమిన్ డి వచ్చే సమయం 6:30 నుంచి 7:30 ఆ సమయంలో ఉదయం పూట మీరు టవల్ కట్టుకుని ఒంటికి మొత్తం కూడా నూనె ఎదురు రాయాలండి. మనం ఎట్లా రాస్తామంటే ఇట్లా రాస్తాం బేసిక్, అలా కాదండి, అసలు రాసే పద్ధతి అది కాదు. మనకి గమనిస్తే స్వేద గ్రంథులు ఉంటాయి. ఎప్పుడైతే మనం ఎదురు రాసామో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎదురు రాయాలండి. ఎదురు రాసి దాదాపుగా ఒక అరగంట నుంచి 45 నిమిషాలు ఎండలో కూర్చుంటే మీరు అంతకుముందు ఎలా ఉంది మీ ఆరోగ్యం, ఏమండి మీ శరీరతత్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని కూడా మీరు గమనించవచ్చని ఖాదరవల్లి గారు చెప్తూ ఉంటారు. ఈ రోజున నువ్వుల నూనె ఏదైతే ఉందో ఇది మనకు అందుబాటులో ఉంది. ఇది ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుస్తుంది. ఇది వంటకు కూడా వాడుకోవచ్చు. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో 100కి 1 లేదా 2% మంది నూనెలు మారుతూ ఉన్నారు. అది కూడా ఏంటంటే ఎద్దుగానగ నూనెలని ఆడించే మిత్రులు ఎవరైనా సరే మోసపోవద్దండి. ఎద్దుగానగలో నూనెలే తీస్తున్నప్పటికీ కూడా అవేంటంటే బయట బజార్లో దొరికే, అంటే స్టోర్లో దొరికే నువ్వులు, స్టోర్లో దొరికే వేరుశనగ తీసుకొచ్చి నూనెలు తీసి మీ అందరికీ అందిస్తూ ఉన్నారు. అలాగే ఇంకొకటి తీసుకుంటే వేరుశనగ ఏదైతే ఉందో మనం పండించుకున్నామండి వేరుశనగలు, ఆ వేరుశనగలతోనే నూనెలు తీస్తూ ఉన్నాం. ఈ రోజున దేశవాళీ వేరుశనగ గింజలు ఏవైతే విత్తనం తీసుకుని మనం రెండో పంట ఏదైతే ఉందో, ఇప్పుడు మొట్టమొదట వరేసామండి, రెండో పంట ఏదైతే ఉందో అందులో వేరుశనగ వేసుకుని మనం పండించుకున్నాము. పండించుకుని ఇప్పటికే వేరుశనగ పలుకులు, పల్లీలు మీ అందరికీ అందిస్తూ ఉన్నాము. నూనెలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీ అందరికీ అందించడం కూడా జరుగుతూ ఉంది. మిత్రులారా, మీరు గమనిస్తే మనకి 3 రకాల నూనెలు అందుబాటులో ఉన్నాయి. అలాగే దేశవాళీ బియ్యాలు దాదాపుగా 25 రకాల దేశవాళీ బియ్యాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే సంప్రదిస్తే మీకు ఇచ్చి ఏర్పాటు చేద్దాం. మిత్రులారా, ఇంకొకటి చివరిగా ఈ రోజున పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు మీకు అందిస్తూ ఉన్నాయి రిఫైండ్ ఆయిల్ లేకపోతే అనేక రకాల నూనెలు. ఈ రోజున కుసుమ నూనెని ఇవన్నీ కూడా గింజలు కార్పొరేట్ సంస్థలు ఎక్కడ కొంటా ఉన్నాయి, ఎంత ప్రమాదపు స్థాయిలో ఉన్నామంటే పెట్రోలియంలో వచ్చే కెమికల్ ఏదైతుందో దాని ద్వారా నూనెలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యన చాలామంది వీరమాచనేని రామకృష్ణ గారు కావచ్చు, పెద్దలు చాలామంది మాట్లాడుతున్నారు. అదే చెప్తాను, ఈ రోజున దేశవాళీ పల్లీలు అని లేదా మామూలుగా మీకు బయట దొరికే కొట్లో పల్లీలు అయినప్పుడు కూడా కేజీ 100 నుంచి 120 రూపాయలు ఉన్నప్పుడు 2 నుంచి 2.5 కేజీలు పల్లీలు లేనిదే లీటర్ నూనె రానప్పుడు 150 నుంచి 180 రూపాయలకి ఎలా ఇస్తా ఉన్నాం అంటే ఇది అందరూ చెప్పే మాటే. కాకపోతే మనం ఆలోచించాలి కదా, అందరూ చెప్పినా సరే మనం ఎంతవరకు ఆచరణలో పెడతా ఉన్నాం. మిత్రులారా, ఎప్పుడైనా కానీ ఎంత ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం, నిజంగా ఆరోగ్యమే ఆస్తి. ఈ రోజున చాలామంది మిత్రులు మా పిల్లల్ని బాగా చదివిస్తూ ఉన్నామండి, కేకేఆర్ గౌతమ్లో చదివిస్తున్నాం, లేదా విశ్వశాంతిలో చదివిస్తున్నాం, లేదా ఢిల్లీ పబ్లిక్ స్కూలు, లేకపోతే తిరుమల చదివిస్తున్నాం. ఇక్కడ చదువు ఎంత ప్రధానమో వాళ్ళకి ఆరోగ్యం కూడా అంతే ప్రధానం. ఈ రోజున బాగా చదివి మంచి ఉద్యోగం చేస్తూ బీపీ, షుగర్, థైరాయిడ్, ఊబకాయం, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళని నేను చాలామందిని చూస్తున్నాను. ఈ రోజున టయానికి తిని ఏదో శ్రమ చేసుకుని కూలీనాలు చేసుకునే మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా కూడా ఉన్నారు. ఈ రోజున గమనిస్తే శ్రమకు తగ్గ ఆహారం, ఆహారానికి తగ్గ శ్రమ కూడా చాలా ముఖ్యం. వ్యాయామం చాలా శరీరానికి అవసరం అని మాట్లాడుకున్నాం. ఈ రోజున ఎంతమంది వ్యాయామాలు చేస్తున్నారు? అమృతం లాంటి ఆహారం అంటే ఔషధం లాంటి ఆహారం ఎంతమంది మీరు తీసుకుంటున్నారో కూడా మీరు గమనించాలి. మిత్రులారా, నూనెలు కావాలన్నా బియ్యాలు కావాలన్నా నన్ను సంప్రదిస్తే మీ అందరికీ బియ్యాలు కావాలన్నా నూనెలు కావాలన్నా ఇచ్చి ఏర్పాటు చేద్దాం, మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా. మిత్రులారా నమస్తే.